200 కోట్లు రెండేసి పోస్టులు. చూడండి, కడియం కుటుంబానికి కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆఫర్, కేకే కుటుంబానికి భారీగా ఆర్థిక చేయూత. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే డీల్. అదును చూసి దెబ్బ కొట్టేందుకు పన్నాగం. బీఆర్ఎస్ ఆత్మస్థైర్యం మీద కొట్టాలన్నది ప్లాన్. దానికోసమే భారీగా ముడుపులు అందజేత. కాంగ్రెస్లోని ఓ వర్గం నేతల గుసగుస. కడియం కేకే రాకపోయిన అసంతృప్తిలో ఉన్నటువంటి కొందరు నేతలు, ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏందయ్యా, కాంగ్రెస్ పార్టీలో నడుస్తున్నటువంటి గుసగుస ఏందయ్యా అంటే 200 కోట్లు రెండేసి పదవులు అంట. 200 కోట్లు రెండేసి పదవులు, ఒక కుటుంబానికి రెండేసి పదవులు. రాజకీయాల్లో ఇచ్చిపుచ్చుకోవడాలు చాలా కామన్. నీకిది నాకది అన్నట్టుగా బేరసారాలు జరుగుతుంటాయి. దాన్ని బట్టే పార్టీలోకి ఫిరాయింపులు యమ స్పీడ్గా జరిగిపోతుంటాయి. కొంతమంది నాయకులు అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వాలిపోతూ ఉంటారు. ఇంకో ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి కాటికి కాలు దాపిన వాళ్ళు అధికారం ఎక్కడ ఉంటే అక్కడ పోతూ ఉంటారు. కేసీఆర్ అధికారంలో ఉన్నాడు కాబట్టి 10 సంవత్సరాల పాటు ఈయన కుడివైపు ఈయన ఎడమ వైపు కూర్చొని మంచిగా అధికారాన్ని అనుభవించిర్రు, మంచిగా దాన్ని ఎంజాయ్ చేసిర్రు. ఇప్పుడు అధికారం కేసీఆర్ అధికారం నుంచి దిగిపోయింది కాబట్టి, ఆయన పార్టీ అధికారం నుంచి దిగిపోయింది కాబట్టి మళ్ళీ అధికారం ఉన్నటువంటి పార్టీలోకి పోతా ఉన్నాడు. ఇట్లా కొంతమంది నాయకులు అధికారం ఎక్కడ ఉంటే అక్కడే వాలిపోతూ ఉంటారు. వారికి కావలసిన ఏర్పాట్లు చేసుకుంటారు, అధికారంలోకి చేసుకుంటారు అధికారంలో ఉన్నోళ్ళు. ఇక్కడ నీతి నిజాయితీ అనే నీతి సూత్రాలకు స్థానం ఉండదు. కేవలం నాకేంటి అనేటువంటి మాట మాత్రమే ఉంటుంది. తాజాగా రాష్ట్ర రాజకీయాలను చూస్తుంటే అదే అనిపిస్తోంది. దాదాపు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి అధికార కాంగ్రెస్లోకి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేతలు కూడా క్యూ కడతా ఉన్నారు. వారి అనుభవం, వారి పెద్దరికం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. అయితే వారిని పార్టీలోకి ఆహ్వానించడం వెనక భారీ ఆఫర్లే ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. వాటికి ఆశపడే వాళ్ళు కండువాలు మార్చుకుంటున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఆశ్చర్యంగా ఈ మాటలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే లీక్ అవడము ఆశ్చర్యం కలిగిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీలోనే కొంతమంది అంటే ఈ బ్యాచ్ని ఎవరైతే వద్దనుకుంటున్నారో అసలు ఏమైంది అంటే ఒకసారి మీకు ఇప్పుడు వినిపిస్తుంది చూడండి. ఇప్పుడు 10 సంవత్సరాల పాటు కేకే కానీ లేకపోతే ఇటు కడియం కానీ విపరీతంగా అధికారాన్ని అనుభవించారు. ఈయన కానీ విపరీతంగా అధికారాన్ని అనుభవించారు. అంటే ఇప్పుడు కరెక్ట్గా అధికారం కోల్పోయి 3 నెలలే అవుతా ఉంది, 3 మంత్సే అవుతా ఉంది. 3 మంత్స్ కూడా అధికారంలో లేకుండా ఈ ఇద్దరు తలకాయలు లేరన్నమాట. అంటే వీళ్ళకు ఎప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ మాత్రమే కావాలి. ఒకవేళ ఇదే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంటే వీళ్ళిద్దరు పోదురా? 200% పోకపోదురు. మరి ఈయన కాంగ్రెస్ పార్టీ మీద అంత ప్రేమ ఒలకపోస్తాడు. నిన్న మాట్లాడుతూ ఏమంటా ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయి తీర్థయాత్ర చేసినట్టు పోయినా మళ్ళీ తీర్థయాత్ర అయిపోయింది వచ్చినా అని చెప్పేసి సొంత ఇంటికి వచ్చినా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఒకవేళ మరి ఇదే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండుంటే తీర్థయాత్ర అయిపోవునా లేకపోతే తీర్థయాత్రలోనే గుటుక్కు అందువా నువ్వు? ఈ విషయం కూడా చెప్తే బాగుంటుండే. కానీ ఆయన మాట్లాడుతూ ఉంటే సిగ్గు అనిపిస్తూ ఉంది అనమాట.
అంటే ఆయన వయసుకు అవన్నీ మర్చిపోయి నిజంగా అంటారు కదా, వయసు మీద పడతా ఉంటే ముతిమతి తప్పుతుంది, జర్ర ఏజ్ మీద పడతా ఉంటే అని. సేమ్ ఘటన ఉన్నట్టుంది కేకే పరిస్థితి కూడా. వయసు మీద పడ్డాక ముతిమతి తప్పి మాట్లాడుతూ ఉన్నాడు. సో ఆ విధంగా ఆయన వ్యవహారం చేస్తా ఉన్నాడు. అయితే కొన్ని విషయాలు అందులో ఇంకా చెప్తూ ఏం చెప్పాడు, కేసీఆర్ను ఢీకొనడం ఏమంతో సాధ్యం కాదు, కేసీఆరే తెలంగాణ తెచ్చిండు. ఇక దాంతోపాటు ఇంకా మరొకటి హరీష్ రావును కేటీఆర్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఛాలెంజ్ చేయలేరు, వాళ్ళకి చాలా టాలెంట్ ఉందని చెప్పేసి కూడా మాట్లాడారు. మరి ఇన్ని మాట్లాడినా ఎందుకు పోయిండు పార్టీకి వెళ్ళి, దేనికోసం పోయిండు? ఒక బిడ్డ మేయర్ ఉంది కదా, ఆమెకి ఏమైనా పదవులు కావాలి, ఆమె పనులు కావాలి. బేసిక్గా ఈయన ఈమె బిడ్డ ఘోరంగా వీళ్ళ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అంటే కొన్ని భూమి కబ్జా ఆరోపణలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కానీ మనిషి పెద్దోడు, జర వయసున్నోడు, అనవసరంగా ఇబ్బందులు పెట్టద్దని చెప్పేసి గత ప్రభుత్వం చూస్తున్నట్టు వాటిని కొంత ఈయనకు సాల్వ్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేసిర్రు. అప్పట్లో ఇదే ఆంధ్రజ్యోతి రాసిండు ఈయన మీద మొన్న ఎన్నికల టైంలో, ఏదో బంజారాహిల్స్లో భూమి పంచాయతీ ఉన్నది దానిలో అదని చెప్పేసి. ఇక కడియంకైతే ఏం తక్కువైంది, ఈయనని ఎంపీ చేసింది, ఈయనకు డిప్యూటీ సీఎం ఇచ్చిర్రు, తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చిర్రు 2 సార్లు, ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యేని చేసిర్రు. ఒకవేళ కనుక ఇప్పుడు ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈయనకు కీలకమైనటువంటి పొజిషన్ వచ్చేది. డిప్యూటీ సీఎంఓ లేదనుకుంటే ఆరోగ్య శాఖనో లేకపోతే వైద్య శాఖనో ఏదో ఒకటి ఒక మంచి పొజిషన్, ఒక పోర్ట్ఫోలియో వచ్చేది. ఇప్పుడు దాంతోపాటు ఇంకేం చేసిర్రు, మొన్న అడిగితే కావ్యకు టికెట్ కూడా ఇచ్చిర్రు ఆయన కూతురికి. ఆయన కూతురు ఎవరో కూడా తెలియదు ఆడ. ఎంతసేపు ఉన్నా ఈయన ఏదో జర పెద్ద లీడరు, సీనియర్ లీడరు, నీతులు చెప్తా ఉంటాడు, సూక్తులు చెప్తా ఉంటాడు అని చెప్పేసి ప్రజలు కాస్త అక్కడిక్కడ చూస్తూ ఉంటారు ఈయన దిక్కు. కానీ ఈయన ఎప్పుడైతే అసలు ఈయన ప్లానింగ్ ఏంది, గెలవంగానే ఈయన మీద బాగా చర్చ నడిచింది అప్పుడు, మీకు గుర్తుకుందా? బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ 64 స్థానాలతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎల్పీ లీడర్ని ఎన్నుకోవాలి బీఆర్ఎస్ పార్టీ నుంచి. అప్పటికి కేసీఆర్ గారు కింద పడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవుతా ఉన్నారు. సో ఈ క్రమంలో ఆ ఎల్పీ లీడర్ని ఎన్నుకోవాలి. ఎన్నుకోవాలన్నప్పుడు కొంతమంది చాలామంది కడియం శ్రీహరిని ఎల్పీ లీడర్గా పెడితే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం కూడా చాలామంది లోపల వచ్చింది. కడియంని బీఆర్ఎస్ ఎల్పీ లీడర్గా పెట్టాలని చెప్పేసి ఒక చర్చ వచ్చింది. కానీ కేసీఆర్ నిజంగా ఎందుకు తెలివి కల్లోడో ఇప్పుడు అర్థమైంది చూస్తే. ఎందుకంటే ఈయన పెద్ద దొంగ అయినటువంటి వ్యవహారాన్ని ఆయన ముందే గ్రహించినట్టున్నాడు, అందుకనే ఈ వ్యవహారం చేసిండు. ఒకవేళ ఈయనని కనుక ఎల్పీ చేసి ఉంటే ఇప్పుడు ఏమైతా ఉండే, చక్కగా తీసుకపోయి అంత తీసుకపోయి కాంగ్రెస్ పార్టీలో కలుపుతూ ఉండే. ఈయన గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీతో డీల్ చేసుకొని మాట్లాడుకొని నేను తప్పకుండా వస్తా, కాకపోతే బీఆర్ఎస్ పార్టీని సావు దెబ్బ కొట్టి వస్తా. ఎట్లా సావు దెబ్బ కొడతా?
నేనే ఇందులో ఉంటున్నానని చెప్తా, బలంగా మీకు వ్యతిరేకంగా మాట్లాడతా, అసెంబ్లీలో కూడా మిమ్మల్ని అవుట్ రైట్ క్వశ్చన్ చేస్తా, అవుట్ రైట్గా అది ప్రశ్నిస్తా, ప్రశ్నించిన తర్వాత నా బిడ్డకు టికెట్ తెచ్చుకుంటా, వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఏ క్యాండిడేట్ దొరకకుండా చేస్తా, చేసి నా బిడ్డకు టికెట్ తెచ్చుకొని తర్వాత తీరా పోటీ చేసే ముంగలాడిని తప్పండి అని చెప్పేస్తే ఈ రకమైనటువంటి డీళ్లు సెట్ అయినట్టుగా తెలుస్తుంది. ఇది అసలు వ్యవహారం. ఇది కుట్ర, ఇది మోసం, ఇది ద్రోహం అన్నమాట. అంటే ఒక పార్టీని నమ్మించి తడి గుడ్డతోని గొంతు కోయడం అంటే ఏంటిదో కడియం శ్రీహరిని చూపిస్తే అర్థమైపోతా ఉంది. కడియం శ్రీహరిని చూపిస్తే అర్థమవుతా ఉంది. సో కాబట్టి ఇప్పుడు కడియం చేసింది ఎంత ద్రోహమో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఆ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి వరంగల్లో ఎక్కడ అభ్యర్థి కూడా లేకుండా చేసి ఆయన పార్టీ నుంచి నిష్క్రమిస్తూ ఉన్నాడు. అంటే ఇది ఒక రకమైనటువంటి దుర్మార్గ చర్య, ఇది ఒక రకమైనటువంటి ద్రోహ చర్య అన్నమాట. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ఇక కేకే గురించి పెద్ద చెప్పుకో, కేకే వల్ల పెద్దగా ఓట్ల విషయంలో కానీ పాలిటిక్స్ విషయంలో కానీ పెద్దగా అయ్యేది ఏం లేదు. ఎందుకంటే ఈయన ముఖం చూసి ఒక 10 మంది ఓట్లు వేయడం కానీ, ఈయన ముఖం చూసి 10 మంది ఓట్లు అవతల పార్టీకి వేయడం కానీ ఇతర పార్టీకి రావడం కానీ ఏమి జరగవు. జస్ట్ ఈయన ఉట్టి ఆ నామినేటెడ్ పోస్టు, ఎప్పుడు ప్రత్యక్షంగా పోటీ చేసి గెలిచినటువంటి ముఖం కాదు. కాకపోతే వయసు రీత్యా, అనుభవం రీత్యా ఒక అనుభవం ఉన్నది, రాజకీయాల్లో సుదీర్ఘంగా పనిచేసేటువంటి వ్యక్తి, ఇట్లాంటి వ్యక్తి సేవలు తెలంగాణకు అవసరం అని చెప్పేసి నాడు కేసీఆర్ గ్రహించిండు కాబట్టి 2 సార్లు రాజ్యసభ సీట్ ఇచ్చిండు, 2 సార్లు రాజ్యసభకు పంపించిండు. ఇప్పుడు ఈయన పోవడం వల్ల పార్టీకై నష్టం ఏం లేదు, పెద్దగా ఏ రకంగా కూడా ఉపయోగపడటానికి కాదు. కానీ పార్టీ కార్యకర్తలు లేకపోతే వీళ్ళ మీద ఆత్మస్థైర్యం మీద కొట్టాలి, ఈ పార్టీని మొత్తానికే బొందబెట్టాలి. నేను నిన్ననే చెప్పినా కదా, బీఆర్ఎస్ పార్టీని ఏమన్నా చేసి బొందబెట్టాలి. ఇటు రేవంత్ రెడ్డి కానీ, అటు మోడీ కానీ, ఇటు చంద్రబాబు కానీ, వీళ్ళు ముగ్గురు ప్లాన్ చేసుకొని కూర్చున్నారు. బీఆర్ఎస్ పార్టీని మొత్తానికి నిర్వీర్యం చేసి పడేసేయాలి. ఇది మోడీ, చంద్రబాబు, ఈ రేవంత్ రెడ్డితోనే ఆడిస్తున్నటువంటి వ్యవహారం. సో కాబట్టి దాంట్లో భాగంగానే ఈ కురవృద్ధులు అందరు కలిసిపోతా ఉన్నారన్నమాట. కాటికి కాలు చెప్పే టైంలో నేనైనా పోతా పోతా ఏమన్నా నేను చచ్చిపోతా కాంగ్రెస్ అనమాట. ఇప్పుడు వీళ్ళు పోయినాక అసలు కథ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే కడియం గురించి కొత్తగా వరంగల్లో చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. ఈయన ఏడ ఉంటే ఆడ భస్మాసురమే. ఈయన కింద ఏ నాయకుడు పెరగడు, ఏ నాయకుడు కూడా పైకి రాలేదు. ఈయన తయారు చేసేటువంటి నాయకులు ఒక్కరు చూపిరి వరంగల్ జిల్లాలో ఒక్కరు కూడా ఉండరు. ఈయన ఎంతసేపు ఉన్నా ఈయన మాత్రమే ఎదగాలి, ఈయన మాత్రమే, ఈయన కుటుంబం మాత్రమే ఉండాలి. కాబట్టి ఈయన కింద ఎవరు కూడా ఎదిగేటువంటి అవకాశం లేనే లేదు. అయినా కానీ వరంగల్లో నిన్న చాలామంది దాస్యం వినయ్ భాస్కర్రావు, ఇంకా వీళ్ళందరూ ఎర్రబెల్లి దయాకర్ వీళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టిర్రు, పెద్ద సుదర్శన్ రెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా పెట్టి మాట్లాడారు నిన్న.
మాట్లాడి ఏం చెప్తా ఉన్నారు, ఆయన పెద్ద ఏదో తోపు లీడర్ అని కాదు, ఒక సీనియర్ లీడర్ కాబట్టి తీసుకున్నాము ఇట్లా పార్టీలకు. ఆయన లేకముందుకే, ఆయన అంతకుముందుకు పార్టీలోకి రాకముందుకే అక్కడ గులాబీ జెండాలు ఎగిరినాయి అని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. సో ఈ విధంగా ఈయన కింద ఏ నాయకుడు పెరగడు. రేపు వీళ్ళు కరెంటు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి పోయారు కదా, ఈయన పోయేమో హైదరాబాద్లో స్విచ్ పెడతాడు తప్పకుండా. ఇంకా హైదరాబాద్ కేంద్రంగానే ఉంటుంది కాబట్టి ఈయన దుకాణం హైదరాబాద్లో స్విచ్ పెడతాడు. ఎదుగుతున్నటువంటి మున్నూరు కాపు నేతలు ఎవరైతే ఉన్నారో ఆ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళందరికీ ఇక్కడ నుంచి ఇక డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈయన మున్నూరు కాపే కాబట్టి ఎంతసేపు నేనే ఉండాలి తోపును పెబ్బను అనుకుంటాడు, ఇంకా మిగతా వాళ్ళని ముందుకు పోనీయడు, అధికారంలో ఉండనియడు. సో కాబట్టి ఇంకా ఈయన ఏం చేస్తాడు ఇప్పుడు, ఇక ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి వరంగల్ కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు కదా. ఇప్పుడు ఈయన ఇక పోయినాక వరంగల్లో పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు చూస్తావు. ఇప్పుడు సీతక్క కావచ్చు, ఆ మోరు కొండా సురేఖ కావచ్చు, ఇంకా ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇక ఎసరు పెట్టినట్టు అనమాట. ఇక అసలు కథ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈయన పోయినాక ఈయనకి ఏదో కీలక పోస్టో పదవో మంత్రో ఏదో మంత్రి పదవో ఏదో ఇస్తారు, లేకపోతే ఎందుకు పోతాడు? ఇక పోయినాక అసలు కథ ఉంటుంది అప్పుడు, అసలు కథ ఉంటుంది అప్పుడు. ఆ విధంగా ఇప్పుడు సినిమా ముంగలపంటి కాంగ్రెస్ పార్టీకి గడ్డు కాలం ఉండబోతా ఉంది. ఎవరైతే పార్టీ మారుతా ఉన్నారో వాళ్ళు పోయి చేసేటువంటి సలపరం మామూలుగా ఉండదు. ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అధికారానికి దూరంగా ఉన్నారు. 10 సంవత్సరాలు ఆవురు ఆవురుమంటూ ఆకలి మీద ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పుడు వాళ్ళకి అధికారం వచ్చి పట్టుమని 3 నెలలు కాలే, ముచ్చటగా 3 నెలలు కూడా కాకముందుకే వాళ్ళ అధికారానికి గండి కొట్టే విధంగా వీళ్ళు పోయి మళ్ళా వీళ్ళు 10 ఏళ్ళు అధికారాన్ని అనుభవించినటువంటి వాళ్ళే మళ్ళా పోయి కూడా వాళ్ళ అధికారానికి గండి కొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఈయన పోవడంతో వరంగల్లో ఇంకొక పవర్ సెంటర్ ఏర్పడుతుంది, రాష్ట్ర కాంగ్రెస్లో కూడా ఒక పవర్ సెంటర్ ఏర్పడుతుంది అనుకుంటాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కంటే మించినటువంటి తెలివి, మోసం చేయడము, కుట్ర చేయడము ఈయనకు వెనతో పెట్టేటువంటి విద్య. సో కాబట్టి ఇంకా రేపు రేపు రేవంత్ రెడ్డికి ఈ బ్యాచ్కి అందరికీ సినిమా స్టార్ట్ అవుతుంది. బ్యాచ్ ఏమంటారు, మ్యూజిక్ అనమాట, టూ సైడ్కి వెళ్ళి మధ్యలో. సో ఈ విధంగా ఉండబోతా ఉంది. ఇది జరిగినటువంటి అసలు కథ. దీని వెనకాల ఉన్నటువంటి అసలు కోణం ఏందయ్యా అంటే ఈ విధంగా 200 కోట్లు రెండేసి పోస్టులు ఇస్తందుకు రెడీ అవుతున్నట్టు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది చెప్తున్నటువంటి మాట ఇది. ఇక కడియం డౌన్ డౌన్ బగ్గుమన్న స్టేషన్ ఘన్పూర్, కడియం దిష్టిబొమ్మకు చెప్పు దెబ్బలు, నియోజకవర్గంలో తిరగనివ్వమంటూ కార్యకర్తల వార్నింగు, కడియం రాజీనామాతో స్పందించిన వరంగల్ బీఆర్ఎస్ నేతలు. ఒక్కసారి మీకు చూపిస్తా వీడియోలు ఉన్నాయో. నిన్న చూడండి ఎంత దారుణంగా ఉందో. నిన్న వాళ్ళు మాట్లాడుతూ కూడా అన్నారు, కడియం రావడం వస్తప్పుడు 10 మందిని తేలే, ఇప్పుడు పోతప్పుడు కూడా ఆ 10 మంది కూడా ఓరు అని చెప్పేసి. ఇగో ఇక చూడండి, స్టేషన్ చూడు చూడు చూడు.
ఇట్లా చెప్పు దెబ్బలు కొట్టారు అనమాట కడియంకి. ఈ విధంగా కార్యకర్తలు చెప్పు దెబ్బలు కొట్టిర్రు. ఇంకా ప్రజలు కూడా ఈ విధంగా ఓట్ల రూపంలో, మీరు చెప్పుతో కొట్టాల్సిన అవసరం లేదు, రేపు ఓట్ల రూపంలో వస్తూ ఉంటారు వీళ్ళు. మళ్ళా ఇంకొక రంగు, మొన్నటి దాకా గులాబీ గండువా వేసుకున్నారు, ఇప్పుడు గంగిరెద్దు కదా, ఒక ఇంటికాడికి పోతే ఒక రంగు చీర కప్పుతారు, మీద ఒక రంగు బట్టలు కప్పుతారు, ఇంకొక ఇంటికి పోతే ఇంకొక రంగు బట్టలు కప్పుతారు. ఇప్పుడు కడియం అనేటువంటి గంగిరెద్దు కూడా ఏం చేసిందంటే నిన్నటి దాకా బీఆర్ఎస్ కండువా గులాబీ కండువా కప్పుకుంది, ఇప్పుడు ఆ గంగిరెద్దు అమ్ముడు పోయింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలకు దుంకుతుంది. ఇప్పుడు మళ్ళా మూడు రంగుల జెండా మన కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకుంటుంది. కాబట్టి ఆ జెండా కప్పుకొని రేపు వస్తాడు మీ దగ్గరకు ఓట్లు వేస్తుంది వరంగల్లో. వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి, ఇక్కడ చెప్పుతో కొట్టాల్సిన అవసరం లేదు. ఓటు అని మీకు ఒక పెద్ద బలమైనటువంటి అస్త్రం ఉంటుంది, బ్రహ్మాస్త్రం అనమాట అది. ఆ బ్రహ్మాస్త్రంతో ఆ కడియంకి బుద్ధి చెప్పండి మీరు. తెలంగాణ ప్రజలు, వరంగల్ ప్రజలు మరీ ముఖ్యంగా, ఇది మీ ఇజ్జత్కే సవాల్ అనమాట. ఇక ఇది మీ ఇజ్జత్కే సవాల్ లాంటిది. సో కాబట్టి ఇప్పుడు కడియంకి గా విధంగా బుద్ధి చెప్పి గా విధంగా మీరు ముందుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకసారి నమ్మించి మోసం చేస్తే ఏమవుతుందో, తెలంగాణ ప్రజల పౌరుషం ఏందో, వరంగల్ ఓరుగల్లు పోరు బిడ్డల పోరాటం ఏందో, పోరాట స్ఫూర్తి ఏందో, ఇలాంటి అమ్ముడు పోతున్నటువంటి నాయకుల ఏ విధంగా ఆ నాయకులకు ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఆ విధంగా మీరు బుద్ధి చెప్పండి. వరంగల్ ప్రజలు చాలా చైతన్యవంతులు, 100% ఆ పని చేస్తారు, అదే చేయబోతా ఉన్నారు అన్నమాట. అది కథ.